Gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం, ఏ నూనెతో దీపారాధన చేస్తే శని ప్రభావం తగ్గుతుంది అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. ఆధునికత, పాశ్చాత్య పోకడల కారణంగా మనుషులు మారడంతో పాటు పంచభూతాల్లోనూ మార్పులు సర్వసాధారణంగా మారిపోతున్నాయి. సంప్రదాయాలు మరుగున పడిపోతున్నప్పటికీ కొన్ని ఆచారాలను పాటించడం జరుగుతూనే ఉంది. అందులో ఒకటి శనీశ్వరుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం, నువ్వుల నూనెను వాడడం. అయితే ఈ నూనెను, నువ్వుల్ని ఎందుకు వాడతారో తెలుసుకుందాం. నువ్వుల నుండి తీసే నువ్వుల నూనె మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. దీన్ని చాలామంది ఉపయోగించట్లేదు. కానీ ఈ నూనె రక్తంలో కొవ్వును చేరనివ్వదు, అలాగే కొవ్వును తొలగిస్తుంది. ఈ నూనెను ప్రస్తుతం ఆహారాల్లో చేర్చుకోవట్లేదు. దీనికి బదులు అనేక నూనెలు వాడుకలోనికి వచ్చేశాయి. పూర్వం నాణ్యత గల నువ్వుల నూనెను మహిళలకు తాగడానికి ఇచ్చేవారు. ఇలా చేస్తే గర్భసంచిలోని వ్యర్థ పదార్థాలు తొలగిపోతాయని ఆయుర్వేద నిపుణులు అంటున్నారు. నువ్వుల నూనెతో తలంటు స్నానం చేస్తే కంటికి ఎంతో మేలు, శరీర ఉష్ణోగ్రత తగ్గుతుంది. అయితే నువ్వులను శనీశ్వరుడికి దీపంగా ఎందుకు వెలిగిస్తారంటే, శనీశ్వరుడికి పశ్చిమ దిక్కు అంటే ఇష్టం. వెలుతురులేని చోటు శనీశ్వరుడు ఉంటాడు. సూర్యుడు వెళ్లలేని చోట శనీశ్వరుడు కొలువై ఉంటాడు. అలాగే శనికి ప్రీతికరమైన ధాన్యాలలో నువ్వులు ఒకటి. ఇక ద్రవాలలో నువ్వుల నూనె అంటే చాలా ఇష్టం. కాటుక, నీలిరంగు కలిపిన రంగులు ఇష్టం. అందుకే నలుపు, నీలం కలిపిన దుస్తులను శనివారం నాడు శనీశ్వరుడికి సమర్పిస్తే శనిగ్రహ ప్రభావం తగ్గుతుంది. ఇంకా నువ్వులు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. జీవితంలో అనుభవాన్ని నేర్పించే శనీశ్వరుణ్ణి నువ్వులు, నువ్వుల నూనెతో పూజ కనుక చేస్తే శనిదోషాలు దూరమవుతాయి. నవగ్రహాలలో ఒక్కో గ్రహానికి ఒక్కో ధాన్యమంటే ఇష్టం. ఈ తరహాలో శనికి నువ్వులంటే ఇష్టం. అందుకే నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఆ నూనెను దీపారాధనకు వాడేవారిపై తమ ప్రభావాన్ని శనీశ్వరుడు తగ్గించుకుంటాడని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.